భారతదేశంలోనే మన సంచలన నాయకుడు, ప్రపంచ దేశాల్లో పేరుగాంచిన మహాదేవుడు, యావత్ భారతదేశం అంతా కూడా వారి మరణం తీరని లోటు. సుమారు అరవై ఏడు సంవత్సరాలు అయినప్పటికీ కూడా మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి ప్రపంచ దేశాలంతా కూడా ప్రతి నోట ప్రతి విద్యార్థి, మేధావులు, అడ్వకేట్ అందరూ కూడా, ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా స్మరించుకుంటూ మన ప్రియతమ నేత జ మన అంబేద్కర్ గారు మరణించడానికి ముందు కూడా, అంటే డిసెంబర్ ఐదు నైట్ ఉండి బాగున్నాడు, డిసెంబర్ ఆరు ఉదయం వరకు కూడా పుస్తకాలు చదువుతూనే, ఈ భారతదేశంలో రాజ్యాంగాన్ని చదువుతూనే వారు స్పృహ కోల్పోయినప్పుడు హఠాత్తుగా అందరూ కూడా మేల్కొన్నారు. ఆనాడు ఉన్నటువంటి నెహ్రూ కానీ, ఆనాడు ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా అంబేద్కర్ మరణ వార్త విని దిగ్భ్రాంతి చెందారు. చాలా బాధాకరం. భారతదేశానికి వెన్నె తెచ్చిన మహనీయుడు, భారతదేశంలోనే కాక ప్రపంచ దేశంలో కూడా అంబేద్కర్ అంటే సాటి చెప్పినట్టు మహనీయుడు. ఒక దళిత కుటుంబంలో పుట్టి పేదరికంలో పెరిగి రాజ్యాంగాన్ని సృష్టించి ఈరోజు మనందరం కూడా పరిపాలిస్తున్నాం. మనందరం కూడా ఉద్యోగాలు ఉన్నారంటే వారు పెట్టినట్టు భిక్షం. అందుకే జయంతి రోజైనా వర్ధంతి రోజైనా భారత రాజ్యాంగం చూపించిన దినం నవంబర్ ఇరవై ఆరు అయినా కూడా ఘనంగా నివాళులర్పిస్తూ వారిని ఎల్లవేళలా కూడా అన్ని ప్రాంతాలు కూడా విస్తరించు ఈరోజు ప్రపంచ దేశాల్లో కూడా వారి విగ్రహాన్ని స్థాపిస్తున్నారు. ఆ సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రియతమ నేత జగనన్న ఎక్కడ లేని విధంగా విజయవాడ నడుబొడ్డులో బంజారా హిల్స్ రోడ్డు కలెక్టర్ బంగ్లా పక్కన వేలాది కోట్ల రూపాయలు ఆస్తున్నటువంటి ప్రాంతంలో వారి యొక్క విగ్రహం ప్రతిష్టాపన చేస్తున్నారంటే విజయవాడ ఎక్కడెక్కడ చూసినా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కనిపిస్తుంది. నూట ఇరవై ఐదు అడుగులు చెప్పిన విధంగా ఏదైతే అసెంబ్లీ చెప్పాడో దాన్ని రూపకల్పన చేసి త్వరలోనే ప్రారంభం చేయబోతున్నాం. ఆ మహనీయుడి యొక్క విగ్రహం మన ఆంధ్ర రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి చేస్తున్న విషయాన్ని మీకు గుర్తు చేస్తూ, ఎవరికైతే ఈ బడుగు బలహీన వర్గాలంతా కూడా చట్టసభల్లో కానీ శాసనసభల్లో కానీ పార్లమెంట్లో కానీ సర్పంచ్ స్థాయి నుంచి ఎదిగారో వీళ్ళందరికీ కూడా రూపకల్పన చేసిన మోహనతుడు. ఎవరైతే ఉద్యోగాలు ఉన్నారో అటు నుంచి జిల్లా కలెక్టర్ దాకా స్టేట్ లెవెల్లో సెంట్రల్ లెవెల్లో వారందరికీ కూడా మార్గం చూపిన మోహనీయుడు. వారు చెప్పిన రూపమే, వారు చెప్పిన చట్టమే ఈరోజు భారత అంతా ఉంది. మరి హైకోర్టు పైన, సుప్రీంకోర్టు పైన, కింది స్థాయి పైన ఆనాడే రాశారు వారు మహనీయుడు. ఆ చట్టం ఇప్పుడు మన వాళ్ళు చదివి ఇంత మేధావి సృష్టికర్త భారతదేశంలో పుట్టాడంటే, అందుకే ప్రపంచ దేశాలంతా కూడా అమెరికాలో కూడా వారి విగ్రహాన్ని పోయిన నెలని ప్రారంభం చేశారు. చూసారా, మన బిడ్డ, ముద్దు బిడ్డ, భారతదేశం పుట్టిన బిడ్డ ప్రపంచ దేశ.